అందరికీ నమస్కారం అండి. ఈరోజు వాస్తులో ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి మీకు చెప్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పర్ఫెక్ట్ అర్థమవుతుందండి. ఎత్తు పల్లాలు, వాస్తులో ఎత్తు పల్లాలు అంటే మనం చేసే గృహ నిర్మాణంలో ఎటువైపు హైట్ ఉండాలి, ఎటువైపు డౌన్ ఉండాలి అనేది చూపిస్తానండి నేను. ముందుగా నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి, కంపాస్, మీ మొబైల్ కంపాస్ ఆన్ చేసుకొని మీ గృహము ఎంత అసలు లేదా మీ ఫ్లాటు లేదా మీ ప్లాటు ఎన్ని డిగ్రీలు ఉందో చూసుకోండి సార్. మీకు తూర్పుకి 90 డిగ్రీలు ఉండాలి, మీకు ఉత్తరానికి 360 డిగ్రీలు ఉండాలి, దక్షిణానికి 180 డిగ్రీలు ఉండాలి, పడమటకి మీకు 270 డిగ్రీలు ఉండాలి. సో 5-10 డిగ్రీలు అటు ఇటు ఉన్నా ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇక్కడ నేను రైట్ సైడ్ మీకు ఓల్డ్ హౌస్ అని ఇచ్చానండి, మీకు లెఫ్ట్ సైడ్ న్యూ హౌస్ అని ఇచ్చాను. అంటే ఓల్డ్ హౌస్ అంటే ఆల్రెడీ ఉన్నటువంటి ఇల్లు. సో ఆ ఇంటి పక్కకి ఇక్కడ తూర్పులో ఎవరన్నా ఇల్లు నిర్మాణం చేస్తే అది ఎట్లా ఉంటుంది? చాలామంది ఏం చేస్తారంటే సార్, ఇప్పుడు ఎవరైతే గృహ నిర్మాణం చేసే యజమానులు ఉంటారో వాళ్ళు ఒకటే చెప్తారండి, సో పక్కింటి వాళ్ళ ఇంటికన్నా మన ఇల్లు 3 లేకపోతే 4 ఫీట్లు హైట్ ఉండాలండి. ఎస్ పెట్టండి సార్, హైట్ పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే లాజిక్తో పెట్టుకోండి సార్, హైట్ అనేది లాజిక్తో పెంచండి. ఆడ మేస్త్రి గారు కానీ బిల్డర్ గారు కానీ మీరు ఎట్లా చెప్తా అట్లా వింటారు. వాళ్ళు అక్కడ నష్టపోయేది వాళ్ళు కాదండి, యజమాని. ఎవరైతే ఇల్లు గృహ నిర్మాణం చేస్తాడో, ఆ గృహంలో ఉంటాడో ఆ యజమాని చాలా విధాలుగా నష్టపోతారండి. ఈ హైట్ వల్ల చాలా నష్టం. ఎట్లా అన్నది ఇప్పుడు మీకు వివరంగా చెప్తానండి. ఇక్కడ వెస్ట్ సైడ్ ఓల్డ్ హౌస్ వచ్చిందండి, ఈస్ట్ సైడ్ న్యూ హౌస్ వచ్చింది. ఇక్కడ న్యూ హౌస్ చాలా హైట్ ఉంది, ఇక్కడ మీ ఓల్డ్ హౌస్ చాలా డౌన్కు ఉంది. అంటే ఎవరైతే కొత్తగా నిర్మాణం చేసినారో లెఫ్ట్ సైడ్ ఉన్న ఇల్లు న్యూ హౌస్కి అది వెస్ట్ అవుతుందండి. వెస్ట్, అక్కడ వెస్ట్ ఏమవుతుందండి, పెద్ద గుంతలాగా తయారైంది. ఆ ఇల్లు ఒక పెద్ద గుంతలాగా తయారైంది. అంటే ఇప్పుడు మన ఇంటి వెనక గోతులు ఉంటే ఎట్లా ఉంటుంది సార్? ఇంటి వెనక గోతులు ఉంటే ఎట్లుంటుంది? అసలు మన సుఖం లేని పరిస్థితి. ఇప్పుడు మనం నిలబడ్డామండి, మన బ్యాక్ సైడ్ ఏదో పెద్ద రంధ్రం ఉంది అంటే ఎప్పుడు పడిపోతామో తెలియదు అన్నట్టు. సో ఇట్లాంటి నిర్మాణాల వల్ల అసలు ఎట్లా ఉంటుందంటే సార్, ఇక్కడ నైరుతి డౌన్ అయింది, మీ ఇక్కడ వెస్ట్ పడమట మీకు డౌన్ అయింది, వాయువ్యం డౌన్ అయింది. అంటే సడన్ ప్రాబ్లం రావచ్చు, హార్ట్ ప్రాబ్లం రావచ్చు, ఓపెన్ హార్ట్ కావచ్చు, యాక్సిడెంట్స్ కావచ్చు, లేకపోతే ఏదన్నా దుర్ఘటన జరగవచ్చు, జలగండాలు రావచ్చు. అంటే ఎట్లా అంటే మీకు అసలు మనశ్శాంతి లేని బతుకు ఇట్లాంటి ఇళ్ళల్లో ఉంటే సార్, ఏదైతే హైట్ ఉంటుందో, బాగా హైట్ ఉంటుందో, మన బ్యాక్ సైడ్ ఏదైతే ఇల్లు డౌన్ ఉంటుందో, హైట్ ఉన్న ఇంట్లో అన్ని పర్షన్లే సార్, గుర్తుపెట్టండి మీరు. అక్కడ చాలా ఇబ్బందులు ఉంటాయండి, ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఉంటాయి, మెంటల్ టార్చర్ ఉంటుంది, హరాస్మెంట్ ఉంటుంది, నైట్లో నిద్ర పట్టది. చాలామంది ఏమంటారంటే ఒకటే అంటారు సార్, నేను ఇక్కడ ఇల్లు కట్టినప్పటి నుంచి చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయండి, ఎవరో నా వెంట పడుతున్నారు, నాకు ఏదో చేస్తున్నారు, మంత్రతంత్రాలు ఎవరో కాదండి, మా వాళ్ళే, మా ఫ్యామిలీ మెంబర్సే, ఎవరో మా కుటుంబ సభ్యులు ఎవరో నా వెంట పడుతున్నారు అని అంటారు తప్ప ఇక్కడ వాస్తు ప్రాబ్లం ఉంది, వాస్తు వల్ల నేను సఫర్ అవుతున్నా అని ఎవ్వరూ గుర్తించారు సార్. వాస్తును ఫస్ట్ గుర్తించండి సార్. ఈ వాస్తును మీరు ఎప్పుడైతే చూస్తారో అప్పుడు వాస్తు మిమ్మల్ని చూస్తుంది. సక్సెస్ అన్నది వాస్తు ఇస్తుందండి, 100% సక్సెస్ అన్నది ఈ వాస్తు మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఎట్లా నిర్మాణం చేసుకోవాలో అన్నది ఇప్పుడు మీకు చెప్తాను సార్.
For example west side house ఒకటి ఉంది ఆల్రెడీ, అంటే పాత ఇల్లు ఉంది అంటే ఈస్ట్ సైడ్ ఇల్లు కట్టుకోవాలి. అప్పుడు ఏం చేయాలంటే వెస్ట్ కంటే ఈస్ట్ ఇల్లు డౌన్ ఉండాలి, ఒక ఫీట్ డౌన్ ఉండాలి. ఉంటే ఏమవుతుంది, మీకు నైరుతి బలంగా ఉంటుంది అన్నట్టు. నైరుతి కానీ మీకు పడమట కానీ వాయువ్యం కానీ బలంగా ఉంటాయి. అంటే ఇప్పుడు ఏంటిదండి, ఇప్పుడు మనము ఇలా కూర్చున్నాం సార్ కుర్చీ పైన, మనం వెనకకి టేకా తీసుకుంటాము. వెనకకి ఏదైనా బలంగా ఉంటేనే కదా సార్ మనకు ప్రశాంతంగా కూర్చోగలుగుతాము. లేదు అట్లనే స్ట్రేట్గా మనం కూర్చోవాలంటే ఎన్ని గంటలు కూర్చుంటాం సార్? మా అంటే 10 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు, ఆ తర్వాత బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది కదండి. అట్లాగే ఇల్లు పరిస్థితి కూడా అంతే అన్నట్టు. ఎప్పుడైతే మనకు వెస్ట్ సైడ్ ఎప్పుడైతే మనకు చాలా బలంగా ఉంటుందో, అంటే హైట్ ఉండాలండి, వెస్ట్ సైడ్ హైట్ ఉండాలి, అప్పుడు మనం తూర్పు సైడ్ ఉన్న ఇంటికి సక్సెస్ ఉంటుంది. సో అట్లాగే ఇప్పుడు మన వెస్ట్ సైడ్ ఉన్న ఇంటికి కూడా సక్సెస్ ఉంటుంది. లేదు సార్ ఈస్ట్ సైడ్ చాలా పెద్ద BUILDING కట్టేసామండి, పెద్ద నిర్మాణం ఉంది, సో ఇప్పుడు అది మరి వెస్ట్ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అంటే ఇంటి పక్కింటి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అంటే వాళ్ళకు ఒక్క పెంట్ హౌస్ ఒక్కటి వేసుకుంటే ఆ ప్రాబ్లం అన్నది ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది సార్. సో మీకు డౌట్ రావచ్చండి, మరి తూర్పు వాళ్ళు కూడా ఒక పెంట్ హౌస్ వేసుకుంటే సరిపోతుంది కదా? అవును సార్, వేసుకుంటారు సార్ వాళ్ళు కూడా. తూర్పు వాళ్ళు కూడా పెంట్ హౌస్ వేసుకుంటే ఆ హైట్ అన్నది ఇంకా హైట్ అయిపోతుందండి, దానికి ప్రాబ్లంకి ఇంకో ప్రాబ్లం తోడవుతుంది అన్నట్టు. సో ఇప్పటికే ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉంటారు వాళ్ళు, ఆ పెంట్ హౌస్ వల్ల ఇంకా నష్టపోవడం జరుగుతుంది. సో అట్లా అన్నట్టు. సో ఇప్పుడు ఏం చేయాలంటే సార్, ఇంకో విషయం, ఇక్కడ దక్షిణం సైడ్ ఇల్లు కడుతున్నారండి. ఆల్రెడీ తూర్పున ఒక ఇల్లు ఉన్నది, సారీ మన ఉత్తరంలో ఒక ఇల్లు ఉన్నది, దక్షిణంలో ఎవరో ఇల్లు కడుతున్నారు. దక్షిణం ఇల్లు కట్టే వాళ్ళు ఏం చేయాలంటే సార్, ఒకటే, వాళ్ళు 4-5 ఫీట్లు హైట్ లేపుకోవాలి. వాళ్ళకి ఏమవుతుందండి, వాళ్ళకు ఉత్తరం మొత్తం డౌన్ అవుతుంది. అంటే సక్సెస్ వాళ్ళకి కంపల్సరీ. అంటే సక్సెస్ ఎవరు ఇస్తారు సార్? ఉత్తరం ఇంటి వాళ్ళు, I mean మన దక్షిణం ఇంటి వాళ్ళకి సక్సెస్ ఇస్తారు. ఎట్లా? వాళ్ళు ఇల్లు హైట్ లేపారు, వీళ్ళు డౌన్ ఉన్నది. సో అట్లా అన్నట్టు. సో ఇంకొకటి, ఇప్పుడు ఆల్రెడీ తూర్పు వైపు ఇల్లు ఉన్నది సార్, తూర్పు వైపు ఆల్రెడీ ఇల్లు కట్టారు. ఇప్పుడు వెస్ట్ సైడ్ అంటే పడమట వైపు ఏదో ఓపెన్ ప్లాట్ ఉంది, ఓపెన్ ప్లాట్లో ఇల్లు కట్టడానికి ఎవరో వచ్చారు. సో వాళ్ళు ఏం చేయాలంటే వీళ్ళకంటే వీళ్ళు హైట్ లేపుకోవాలి. ఎవరు? తూర్పు ఇల్లు కంటే వీళ్ళు పడమట ఇంటి వాళ్ళు హైట్ లేపాలి, ఒక 4 ఫీట్లు హైట్ లేపాలి. అప్పుడు ఆటోమేటిక్ సక్సెస్ అనేది వీళ్ళకు ఉంటుంది, వాళ్ళకు ఉంటుంది అన్నట్టు. వింటారు కదా సార్. లేదు సార్, ఆల్రెడీ సౌత్ సైడ్ ఒక ఇల్లు ఉంది సార్. సో ఇప్పుడు నార్త్ సైడ్ ఒకరు ఇల్లు కట్టాలని వచ్చారు. సో అప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు సౌత్ కంటే నార్త్ ఒక 2 ఫీట్లు కిందికి కట్టాలి, డౌన్కి కట్టాలి. అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు సౌత్ హైట్ అయితే ఏమవుతుంది సార్, డబ్బులు బాగా వస్తాయి. వెస్ట్ మీకు వెస్ట్ సైడ్ హైట్ అయితే ఏమవుతుంది సార్, మంచి ఆయుష్, మంచి ఆరోగ్యము, మెంటల్ టెన్షన్ ఏం లేకపోవడము. సో ఇట్లాంటివి మనం గమనించవచ్చు సార్. సో అట్లా అన్నట్టు ఎప్పుడైతే నార్త్ అనేది హైట్ అవుతుందో సార్, ఇక్కడ మీకు ఈజీ, మీకు మొత్తం నేను గ్రీన్ పెన్లో రాశానండి. ఒకటేనండి, ఇక్కడ మీకు ఈస్ట్ డౌన్ ఉండాలండి, ఈస్ట్ డౌన్ ఉండాలి, వెస్ట్ హైట్ ఉండాలి. సో నార్త్ డౌన్ ఉండాలి, సౌత్ హైట్ ఉండాలి, సౌత్ హైట్ ఉండాలి, నార్త్ డౌన్ ఉండాలి, వెస్ట్ హైట్ ఉండాలి, ఈస్ట్ డౌన్ ఉండాలి. సో ఇట్లా. సో ఇక్కడ నేను మీకు బ్రౌన్ పెన్తో ఇంకోటి రాశాను. ఈస్ట్ హైట్ ఉంటే ఏమవుతుంది, ఈస్ట్ హైట్ ఉంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సార్, ఇప్పుడు ఈస్ట్ సైడు మీకు చాలా హైట్ పెట్టారు. సో అప్పుడు ఎట్లా ఉంటుందంటే మీకు సంఘంలో ప్రతి ఒక్కరితోని గొడవలు, ఎట్లా అంటే అసలు మానసిక ప్రశాంతత ఉండదు, అందరి దగ్గర చెడ్డ పేరు. ఈస్ట్ అంటే ఏంటి సార్? పేరు ప్రతిష్టలు. ఆ పేరు ప్రతిష్టలు కరువు అవుతాయి అన్నట్టు. ఎప్పుడైతే ఈస్ట్ హైట్ అవుతుందో పేరు ప్రతిష్టలు కరువు అవుతాయి. సో సౌత్ డౌన్ అవుతే ఏమవుతుంది సార్? అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఉన్న ఉద్యోగం పోవడము, వ్యాపారంలో లాస్ అవ్వడము, సో అట్లాంటివి ఉంటాయి. ఇంకోటి నార్త్ హైట్ అయితే ఏమవుతుందండి, డబ్బులు అసలుకే రావండి, ఉన్న డబ్బులు కూడా మొత్తం హరించకపోతాయి, అంటే జీరోకుంటారని అర్థం అన్నట్టు. ఇంకోటి వెస్ట్ డౌన్ అవుతే ఏమవుతుందండి, పొద్దున్న నుండి సాయంత్రం వరకు కష్టపడుతూనే ఉంటారు. సో ఒక్క రూపాయి మాత్రం మిగలదు, అంటే దరిద్ర బాధలు ఎంబడి పడతాయని అర్థం అండి. సో వాస్తును మ్యాక్సిమం వాస్తును పర్ఫెక్ట్ చేసుకోండి సార్. మీ లైఫ్లో మీరు మళ్ళా వెనకకి తిరిగి చూడకుండా ముందుకు పోయే అవకాశం 100% ఉంటుంది. మన జీవితాలను మన జీవితాలను మనమే నిర్మించుకోవాలి సార్. ఈ వాస్తు చాలా చాలా ప్రధాన, ఎట్లంటే ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పుకోవచ్చండి. జీవితంలో వాస్తు అనేది మ్యాక్సిమం టు మ్యాక్సిమం మనిషిని లిఫ్ట్ ఇస్తుందండి. సో వాస్తు నమ్మండి సార్, మీరు వాస్తు నమ్మండి, మీకు 100% మీకు సక్సెస్ కావడం జరుగుతుంది. మీరు కట్టండి, హైట్ కట్టండి, కాకపోతే లాజిక్తో కట్టండి సార్. ఆలోచించండి, ఎటువైపు హైట్ ఉండాలా, ఎటువైపు డౌన్ ఉండాలా. సో అసలు లేదండి ఒక్కటి అర్థం కాదు అసలు మీరు ఎందుకు కడతారు అసలు హైట్ అని చెప్తాను నేనండి. వర్షాకాలం వస్తుంది సార్, వర్షాకాలం వచ్చినప్పుడు బాగా వర్షాలు వస్తాయండి అని హైట్ కడతారు. సో వర్షాలు వచ్చినాయి సార్, ఓకే, 4 months వర్షాకాలము. సో 4 monthsలో ఒక 4 days గట్టిగా వర్షం పడుతుంది, కుండా పోతూ ఉంటుంది. అప్పుడు అంతేనండి. దాని తర్వాత మళ్ళీ నార్మల్ వర్షాలు పడతాయి కదా సార్. ఆయనతో మాత్రానికి మీరు ఇంత హైట్ కట్టుకొని మీరు ఫైనాన్షియల్ లాస్ అయ్యి వేరే వాళ్ళని నిందించుకుంటా వాళ్ళు ఇది చేస్తున్నారు వీళ్ళు అది చేస్తున్నారు అంటే ఎవడైతే బాగుంటాడో వాళ్ళ మీద రాళ్ళేస్తారు అన్నట్టు. అప్పుడు అదే సింపుల్ అది. సో వాస్తు కరెక్షన్ చేసుకోండి, వాస్తు నమ్మండి. అసలు నేను ఇప్పుడు ఏదైతే వాస్తు చెప్తున్నా అండి, మీకు ఎటువంటి సంస్కృత పదాలు ఎక్కడ వాడట్లేదు సార్, చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో దాన్ని మీరు చాలా సింపుల్గా అర్థం చేసుకోండి. నేను కూడా పర్ఫెక్ట్ చెప్తున్నాను అనుకుంటున్నానండి, మీరు కూడా పర్ఫెక్ట్ అర్థం చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.